ఎరా, నీ పేరు దుర్గయ్య. ఇది దుర్గయ్య సెంటరా? దీనికి నువ్వు రుస్తువా? రుస్తువులకు రుస్తువుండ్రా నేను. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నీ గుండెల్లో నిద్రపోతాను. కానిస్టేబుల్, వీడికి ఫస్ట్ ఎయిడ్ చేయించి స్టేషన్కి తీసుకురండి.
దండాలు బాబు గారు. నమస్కారం బాబు. నమస్కారం అయ్యా.
Good morning sir.
Good morning. ఎవరిళ్ళంతా?
Sir, వీళ్ళంతా విప్లవకారులు సార్, ఆందోళన చేస్తున్నారు సార్. దౌర్జన్యం చేయడానికి సిద్ధంగా ఉంటే పట్టుకొచ్చాను సార్.
నువ్వు ఆందోళన పడక జరిగింది చెప్పు.
జరిగిందే చెప్పాలంటే సార్, వీళ్ళందరూ కొళాయి దగ్గర నీళ్ల కోసం కొట్టుకుంటున్నారు సార్.
ఏమ్మా, ఆడవాళ్ళు రోడ్డు మీద కొట్టుకోవడం ఏంటి? అసలు ఎందుకు వచ్చింది గొడవ?
గుక్కెడు నీళ్ల కోసం, రాజ్యాల కోసం తన్నుకోవటానికి వీళ్ళు రాజులు కారు. పదవుల కోసం కొట్టుకోవటానికి ప్రజానాయకులు అంతకంటే కారు. పిడికెడు మెతుకుల కోసం, గుక్కెడు నీళ్ల కోసం కొట్టుకోవడం తప్ప వేరే మార్గం లేని నిస్సహాయులు.
ఇంతకీ మీరెవరు?
వీళ్లలో ఒకణ్ణి.
మీరేం చేస్తుంటారు?
భవిష్యత్తు మీద ఆశతో చదువుకున్న వాణ్ణి. అరవై కోట్ల భారతీయుల్లో ఓటు హక్కు నాకు ఉందన్న ఒకే ఒక్క గర్వంతో బ్రతుకుతున్న నిరుద్యోగిని. పేరు భాస్కర్.
కూర్చోండి.
Thank you sir.
చూడండి భాస్కర్ గారు, you are an educated person. ఇలా ఆడవాళ్ళు రోడ్ల మీద కొట్టుకోవడాన్ని మీరు సమర్థిస్తారా?
ఈ దేశంలో ఆడవాళ్ళ అంతఃపురాల్లో జలతారు ముసుగుల్లో లేరండి. దురదృష్టవశాత్తు ఈ దేశంలో ఆడది తన బిడ్డ అర్ధరాత్రి పాల కోసం ఏడుస్తుంటే నిర్దాక్షిణ్యంగా వాడిని వదిలేసి గుక్కె నీళ్ల కోసం కుళాయిల దగ్గర కాపలా కావాల్సిన పరిస్థితుల్లో కొట్లాటలు జరగటంలో ఆశ్చర్యమే ఉంది.
ఏమిటయ్యా వన్ వన్ సిక్స్ సార్? అగచాట్లకు కొట్లాట్లకు తేడా తెలియని మీలాంటి వాళ్ళ వల్లనే మన డిపార్ట్మెంట్ విలువ పోయింది. నీకు ఇంతకంటే మంచి కేసు దొరకలేదా?
పంపు దగ్గర కొట్లాట్లు దేశానికి ఎంతో డిస్టర్బెన్స్ సార్.
ఇన్స్పెక్టర్ గారు, మీ పోలీసానికి మేము తన్నుకోవటం కనపడ్డది కానీ వెయ్యి గుడిసెలకి ఒకే ఒక పంపు వేసి మమ్మల్ని అందరినీ తన్నుకు సావండా నా మున్సిపల్ చైర్మన్ గారిని ఏమీ సేరామండి.
వన్ వన్ సిక్స్ విన్నావుగా, సమాధానం చెప్పు.
సార్
చూడమ్మా, పై అధికారులతో మాట్లాడి మీ అవసరాలు తీర్చి ఏర్పాటు చేస్తాను. మీరు వెళ్ళొచ్చు. మిస్టర్ భాస్కర్, మీరు వెళ్ళండి.
అలాగే సార్.
అయ్యో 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 అయ్యో, ఏమిటి దుర్గయ్య గారు ఈ బ్రేకింగ్లు? డ్రైవింగ్ లోనా ఫైటింగ్ లోనా సార్ మీరు?
వీడిని లాకప్లో పారండి.
నమస్కారం దుర్గయ్య గారు, దయచేయండి లోపల రండి రండి. సార్ మీ డేరింగ్ నాకు అర్థం కావట్లేదు. దుర్గయ్య అంటే ఎవరనుకున్నారు? వాడి అరచేతిలో అరవై నియోజకవర్గాలు ఉన్నాయి. వాడితో వ్యవహారం అంటే ఎరగనోడు ఎలక్ట్రిక్ స్తంభాన్ని ఎక్కినట్టు.
చూడండి వన్ వన్ సిక్స్ గారు, బ్రతుకులు తాకట్టు పెట్టుకుని చేసేది ఉద్యోగం కాదు, బూడిగా అవుతుంది.
కంగ్రాచులేషన్స్.
ఎందుకు?
నీతిని చంపనందుకు, నిజాయితీని పెంచినందుకు.
That is my duty.
మీ సిన్సియారిటీని ఇలాగే బ్రతికించుకోగలరా?
అనుమానమా?
కాదు, మీ ఉద్యోగ నిర్వహణలో ఎదురయ్యే ఒత్తిళ్ల గురించి భయం.
ఈ కాకి బట్టలు బాధ్యతకు చిహ్నాలు కానీ భయానికి గుర్తులు కావు.
దేశంలో అందరూ తమ జీవితకాలంలో మీలా ఒక్క క్షణం ఆశిస్తే ఈ దేశం ఒక గంటైనా బాగుపడుతుంది. వస్తాను.
మంచిది, వెళ్ళండి.
సార్ మీ పనులు నాకేం నచ్చలేదు సార్. అనవసరంగా దుర్గయ్య లాకప్లో పడేసి పీకల మీద తెచ్చుకున్నారు.
One one six
sir వాడు బ్యాక్గ్రౌండింగ్ ఏంటో మీకు తెలియదు సార్. గుడి లేని ఊరు, గూండాలు లేని రాజకీయాలు ఉండవు సార్. అలాంటి రాజకీయమే ఈ దుర్గయ్యని పెంచింది. ఆ పెంచి గారు కాఫీ అందించాలి. మధ్యాహ్నం భోజనం ఓ మంత్రి గారు పెడితే తాంబూలం పెద్ద మంత్రి గారు అందించాలి. ఆయన శరీరాన్ని వాటిని నియోజకవర్గాలు పొందున్నాయి సార్.
నాన్న, నాకు ఆ పేరు పెట్టి పిలవచాలి చెప్పాను నాన్న.
ఏరా యాదగిరి, ఏంరా?
ఏమో నాకు ఆ పేరు నచ్చలా.
రే, అది సాక్షాత్తు యాదగిరి నరసింహస్వామి పేరురా. నీకు ఆ పేరు పెట్టుకుంటారా నాకు కలిసి వచ్చిందిరా.
నిజమే, పుట్టబోయే బిడ్డకు ఆ పేరు పెడతారంటేనే మా నీళ్ళు కాస్త ఆపండి, అవతల కొంపలు మునుగుతున్నాయి. నాన్న, మనం తీసుకున్న బోరింగ్ల కాంట్రాక్ట్ విషయమే అసెంబ్లీలో గొడవలు జరుగుతున్నాయి. ఒక్క బోరింగ్ వేసినట్టు రుజువు చేసినా తన పదవికి రాజీనామా చేస్తానని ప్రతిపక్ష నాయకులు గొడవ పెడుతున్నారు.
సరే, బోరింగులు బందిపోటు దొంగలు ఎత్తుకెళ్లారు, నువ్వు పోలీసు రిపోర్ట్ ఇవ్వు. ఇది ప్రతిపక్షం కావాలని అల్లరి చేస్తుందని నేను పేపర్లో స్టేట్మెంట్ ఇస్తాను.
బోరింగులు దొంగలెత్తుకుపోవడం ఏంటి నాన్న? అసలు మనం బోరింగులు వేయిస్తేగా.
మనం బోరింగులు కొన్నట్టు మన దగ్గర కంపెనీ రసీదులు ఉన్నాయి కదా, సర్వే చేసినట్టు ఇంజనీర్ల రిపోర్ట్లు ఉన్నాయి కదా, గ్రామ దేవతలు అంటే మున్సిపల్ కారణాలు సంతకాలు ఉన్నాయి కదా. మరి వేయించిన బోరింగులు ఏమైనట్టు? రెక్కలో చెగిరిపోయా?
ఎలుకలు కొరుకుతున్నాయి రిపోర్ట్ ఇస్తే సరి.
నువ్వు నోరు మూసుకోవయ్యా ఎమ్మెల్యే, అన్ని ఇరుక్కుపోయే పాయింట్లు చెబుతావే. అసెంబ్లీలో చేతులు ఎత్తడం తప్ప నీకేమన్నా తెలుసా? చూడు యాదగిరి, పచ్చ నోట్లకు సంతకాలు, మందుబుడ్లకు పర్మిట్లు, మగువల కౌగుల్లో టెండర్లు ఉన్నంత కాలం మనం ప్రకాశం బ్యారేజీనే కాదు గోదావరి నదిని తాకట్టు పెట్టిన అడిగే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ముందు వెళ్ళి పోలీసు రిపోర్ట్ ఇవ్వు. హలో, ఏంటి
కొత్త ఎస్ఐలో పట్టుకుని మక్కెల రగదాన్ని బొక్కలో వేశాడంట.
ఆ ఎస్ఐకి దుర్గయ్య మా మనిషిని తెలిసి ఉండదు.
ఆ మాట అనగానే మరో కోటింగ్ కూడా పడిందంట.
ఎమ్మెల్యే ఏం చేయి, triple four four twenty
four twenty ఎవరండి?
S P.
నేరస్తుని పట్టుకోవటం మన డ్యూటీయే కావచ్చు, కానీ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మన డ్యూటీ మనం చేయటమే నేరంగా మారచ్చు. మనది కర్మభూమి, అప్పుడప్పుడు మనం కర్మకి కట్టుబడి ఉండాలి.
సారీ సార్, నాకు కర్తవ్యం తప్ప కర్మ రాతల్లాంటి విషయాల్లో నమ్మకం లేదు.
కొత్తగా ఉద్యోగంలో చేరినప్పుడు నేను కూడా నీలాగే అనుకున్నాను. కానీ జీవితానుభవం పాఠాలు నేర్పింది. మనం నేరస్తుని అరెస్టు మాత్రమే చేయగలం, కానీ వాళ్ళు నేరాలు చేయగలరు, అవి మన నెత్తిని రుద్దనూ గలరు.
కావచ్చు, కానీ ఎవరో ఏదో చేస్తారని నా పని మానేయడం నాకు తెలియదు.
అంతేగా నా సలహా విని దుర్గయ్యను వదలనంటావు.
అలాంటి గూండాన్ని వదిలేయమని పై అధికారిగా ఈ కాగితాల మీద రాయండి. మీ క్రింది ఉద్యోగిగా మీకు నమస్కరించి తప్పక వదిలేస్తాను.
It's all right, release him.
Sir, మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది.
Why?
ఇంత పెద్ద ఆఫీసర్ ఆఫ్టర్ ఆల్ ఒక గూండాన్ని విడిపించడానికి మీరు పడుతున్న తాపత్రయం చూస్తుంటే మన డిపార్ట్మెంట్ భవిష్యత్ ఏమవుతుందో అనిపిస్తోంది.
చూడు మిత్రమా, కాటుకుంది కదని కన్ను పోయేలా పెట్టుకోకూడదు. అలాగే అధికారాన్ని అదుపుగా వాడుకోవడం మంచిది. నువ్వు కొట్టిన దెబ్బలు మాసిపోయినా జ్ఞాపకాలు మాసిపోవు.
సార్, నీ చెబితే విన్నారా? అడుసు దొక్కనేలా కాలు గడగనేలా అని వీడు దత్తాత్రేయుడు దత్తపుత్రుడు సార్.
నేరస్తులు శిక్షలు తప్పించుకోవచ్చేమో గాని పోలీసులు క్రమశిక్షణ తప్పకూడదన్నదే నా సిద్ధాంతం.